చూస్తే అసెంబ్లీలో మాజీ మంత్రి సీనియర్ శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డిపై C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ బడంగపేట కార్పొరేషన్ అధ్యక్షులు రామిడి రామ్రెడ్డి బీఆర్ఎస్ కార్పొరేటర్ల ఆధ్వర్యంలో CM REVANTH Reddy దిష్టిబొమ్మ దహనం చేసిన బీఆర్ఎస్ నాయకులు సబితా ఇంద్రారెడ్డిని నిండు సభలో అవమానించడం సరికాదు. సీనియర్ మహిళా ఎమ్మెల్యేలను సీఎం టార్గెట్ చేశారు. సీఎం వెంటనే క్షమాపణ చెప్పాలి. రామ్రెడ్డి డిమాండ్.
దురదృష్టవశాత్తు నిన్న జరిగిన అసెంబ్లీలో ఆ రోజు చీకటి రోజుగా మేము మేము ప్రకటిస్తా ఉన్నాం. నిజంగా కూడా నిజంగా కూడా అసెంబ్లీలో జరిగినటువంటి దురదృష్టవశాత్తు నిన్న జరిగినటువంటి నిజంగా కూడా నిన్న గౌరవ మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు బడ్జెట్ మీద మాట్లాడుతూ ఉంటే మాట్లాడుతూ ఉంటే అనవసరంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలగజేసుకొని నిజంగా మేడంని నిజంగా కూడా మేడంని బాధాకరంగా మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి, నిజంగా రేవంత్ రెడ్డి గారు మీరు బాధ పెట్టినటువంటి బాధ ఒక అసెంబ్లీ ఆడపడుచును బాధ పెట్టినట్టు అని మేము అనుకుంటా ఉన్నాం. ఈరోజు రెండు కోట్ల మహిళలందరూ కూడా, మహిళా తల్లులందరూ కూడా బాధపడతా ఉన్నారు. నిజంగా నీకేం పాపం చేసిందని చెప్పి ఇలా సబితమ్మని ఇంత బాధ పెట్టి అసెంబ్లీలో బయటికి పంపించినామని చెప్పి అడుగుతా ఉన్నాం. కనీసం మాట్లాడే అవకాశం కూడా లేదు, కనీసం మాట్లాడే చెప్పుకునే వివరణ చెప్పుకునే అవకాశం కూడా లేదు. అంత దుర్మార్గంగా అంత దుర్మార్గంగా నువ్వు వ్యవహరించినవంటే నిజంగా ఆలోచన చేయాలని యొక్క మనసులో ఏదో పెట్టుకొని సబితమ్మ మీద కక్ష సాధించాలని చెప్పి చూస్తా ఉన్నావు. ఎందుకంటే ఈ మధ్యన కాంగ్రెస్ లోకి రమ్మని అడగడం జరిగింది, అందుకు రానందుకు సబితమ్మని కక్ష సాధింపు చెయ్యాలని చెప్పి ఒక దుర్మార్గంతో నువ్వు ఆలోచన చేసి అసలు అసెంబ్లీలో ఆమె పేరు తీసి నిజంగా కూడా ఆమె ఆమె కాంగ్రెస్ లో ఉండి కాంగ్రెస్ లో ఉండి ఇక్కడ ఉండి అంత నాశనం చేసింది. అక్కడ పోయి మిమ్మల్ని కూడా జూబ్లీ బస్ స్టాండ్ కు పంపిస్తారని చెప్పి సంబోధించినావు. రేవంత్ రెడ్డి, ఒక్కసారి ఆలోచన చేయి రేవంత్ రెడ్డి. ఈ రోజు రమ్మని కాంగ్రెస్ లకు ఆహ్వానించింది, నీకు భవిష్యత్తు ఉంటుంది, సీఎం అవుతావని ఆహ్వానించింది, ఆశీర్వదించింది, ఇలా సీఎం అయినవు. ఒకసారి ఆలోచన చెయ్యాలి. ఎందుకు సబితమ్మను మాట్లాడే ముందు ఒకసారి ఆలోచన చేయాలి. ఇవాళ సబితమ్మతో పెట్టుకున్న వాళ్ళు, సబితమ్మని దుర్మార్గంగా బాధ పెట్టిన వాళ్ళు ఎవరు బాగుపడలే, మీరు నాశనం అవుతారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అమ్మవారి సాక్షిగా చెప్తా ఉన్నా, ఈ రోజు సబితమ్మ నమ్ముకున్న అమ్మవారి సాక్షిగా ఈ రోజు సబితమ్మని అనవసరంగా బాధ పెట్టిన వాళ్ళందరూ కూడా సర్వనాశనం కాక తప్పది, మీ యొక్క రాజకీయ సమాధి కట్టుకోక తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అయ్యా అయ్యా.